వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 66 మంది లబ్ధిదారులకు macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా 47,72,000 రూపాయల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయనిధి నగదు చెక్కులను పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం, సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతుంది ముఖ్యమంత్రి సహాయనిధి అని గుర్తు చేశారు.
శానిశెట్టి పద్మ, తమ్మిశెట్టి సాయి కుమార్ గారు, చీరాల అమరలింగాచారి,
వస్తున్నారు కదా.
తుమ్మేటి వెంకట శివ గారు,
ఓకే అండి.
వెంకట శివ గారు,
ఓకే అండి.
తమ్మిశెట్టి రాజు గారు,
బోయా చిన్న హనుమిరెడ్డి,
కాసుల లక్ష్మీనారాయణ గారు,
ఓకే అండి.
కామోజు కోటయ్య గారు.
ఓకే అండి.
అక్కడే ఉండాలి.
ఏమైంది నీకు?
ఓకే అండి.
కొండా కాసమ్మ.
కొండా కాశం ఎవరు? వీళ్ళందరి నంబర్లు, సంతకాలు.
ఓకే అండి. ఓకే అండి.
నా ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళు రండి అన్న.
ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళందరూ రండి.
నువ్వు దగ్గరికి రాయ్యా, ఎక్కడ పోయినాడు అలా?
దేశిరెడ్డి నరసయ్య గారు, నరసమ్మ, దేశిరెడ్డి నరసమ్మ గారు, గుంటక రమణారెడ్డి గారు, సంతకం పెట్టారు.
అన్న కొంచెం వెనక్కి రండి.
అద్దంకి శ్రీనివాసరావు గారు,
ఒక
డాకూరి సాగర్ బాబు గారు,
అద్దంకి శ్రీనివాసరావు,
గడ్డం జ్యోతి గారు,
కాదు, మీరు 10,000 20,000 పొరపాటును కూడా ఎవరు పెట్టుకోవాలి. ఒకసారి ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ రాదు.
ఎవరండి? ఉన్నా
ఓకే అండి.
మూడవ
పల్లెల వెంకటరెడ్డి గారు,
ఓకే అండి.
ఎవరు పెద్దయ్యా? ఎవరు?
ఓకే అండి.
పల్లెర్ల వెంకటరెడ్డి,
చంద్రశేఖరరావు గారు,
ఓకే అండి. ఓకే అండి.